రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య అనవసర సెంటిమెంట్లు రెచ్చగొట్టవద్దన్నారు సిపిఐ నారాయణ. ఏపీ సీఎం చంద్రబాబు ఒక అడుగు ముందుకు వేసి తెలంగాణ ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమని ప్రకటించారన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ముందుకు వచ్చి జల వివాదాలు, పోర్టులు, రవాణా వంటి అంశాలను పరస్పరం చర్చిస్తే మంచిదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ అభివృద్ధి ఏపీకి ఉపయోగపడాలని తెలిపారు. అలాగే ఏపీలోని సహజ వనరులు హైదరాబాద్ అభివృద్ధికి దోహదపడాలని తెలిపారు. ఇరు రాష్ట్రాల సీఎంలు కలిసి కూర్చొని చర్చించుకోవడమే తెలుగు రాష్ట్రాలకు, తెలుగు ప్రజలకు శాశ్వత పరిష్కారమన్నారు సిపిఐ నారాయణ.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సయోధ్య ఉంటేనే ఉభయ రాష్ట్రాల అభివృద్ధికి ప్రజలకు ఉపయోగపడుతుంది. అనవసరమైన సెంటిమెంట్స్ అక్కర్లేదు. సెంటిమెంట్స్ కూడా అయిపోయినాయి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఈ జల విషయంలో తెలంగాణ గవర్నమెంట్తో మాట్లాడతా విషయం చెప్పాడు, సంతోషం. ఒక అడుగు ముందుకే రేవంత్ రెడ్డి గారు కూడా కేవలం జల విషయాలే కాకుండా పోర్ట్లు, రవాణా ఇవన్నీ కూడా ఇంటర్లింక్గా మాట్లాడుకుంటే బాగుంటుంది అన్నాడు. వాస్తవం. హైదరాబాద్ డెవలప్ అయింది, ఆంధ్రాకు ఉపయోగపడాలి. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సహజ వనరులు హైదరాబాద్కు ఉపయోగపడాలి. రెండు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం ద్వారానే ఇటు ప్రజానీకానికి తెలంగాణ ఆంధ్ర తెలుగు ప్రజలే ఉండేది, తెలుగు ఏ ప్రజలే కానీ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటువంటి మాట్లాడడానికి అన్న సెంటిమెంట్స్ కూడా అనవసరంగా సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారు. అక్కడ అపోజిషన్ పార్టీ, ఇక్కడ అపోజిషన్ పార్టీ కేవలం రెచ్చగొట్టడం ద్వారా వాళ్ళ పబ్బాన్ని కనిపించడం ప్రయత్నిస్తారు తప్ప తెలుగు ప్రజలు శ్రేయస్సు గుర్తుకోవడం లేదు. ఈ విషయంలో ధైర్యం చేసి అటు AndhraPradesh ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ ముఖ్యమంత్రి ప్రజల శ్రేయస్సు కోసం మాట్లాడి పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఎవరి బ్లాక్ మెయిల్కి లొంగాల్సిన పని లేదని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ మేము కోరుతా ఉన్నాం.